ఉండాలి కాలక్షేపం అని. మరి గాంధీ మరి సర్కిల్ యొక్క గణేష్ కమిటీ వారు ఈరోజు అన్న సంతర్పణ చేసి ఈ అన్న కార్యక్రమం లోపల తప్పకుండా మనకు ఒగ్గు కథ ఉండాలని సర్వ విధాల బాధలు పడి ఈ ఒగ్గు కథను ఈ కాలక్షేపాన్ని పెట్టించినటువంటి దాతలు, రామ రామ స్మరణ జరగాలనేటువంటి దాతలు, మరి మనకి అవకాశం ఇచ్చినటువంటి వారు మరి పెంచాల మొండయ్య గారు, మరి బాలసాని తిరుపతి గారు, మరి జక్కుల శంకరయ్య గారు, మొండెద్దుల సత్తయ్య గారు, రాచర్ల తిరుపతి గారు, మరి అదేవిధంగా పెంచాల మల్లయ్య గారు, మరి చిలకల సదయ్య, మరి సదయ్య గారు, అదేవిధంగా గరవిందుల రాజయ్య గారు, మరి పెనగొండ రాజమౌళి గారు, నర్ర జంపయ్య గారు, సన్నాపు పెద్ద పోషాలు, వీళ్ళందరూ కంకణం కట్టుకొని మరి 11 మంది తప్పకుండా ఒగ్గు కథను చెప్పించాలనని రామనామ స్మరణ అనరా నోట అనరా అనకున్న నీ పాపపు చెవులతో విననన్న వినరా అని బ్రహ్మాండమైనటువంటి ఒగ్గు కథకు అవకాశం ఇచ్చి మన కళాకారులకు సన్మానం సత్కారము, మన కళాకారులను అభిమానించి ప్రతి ఏటా ఈ యొక్క గణేశుని మరి మండపం వద్ద తప్పకుండా ఒగ్గు కథను జరిపించుతున్నారు. ఆ బొచ్చ గణపతి వాళ్లకు ఎల్లవేళల తోడు నీడై ఉండాలి. 30 కోట్ల ముందు దేవత ముత్యాల పోషమ్మ కథ నడుస్తున్నది. ఆ ఊర పోషమ్మ, ఆ మదన పోషమ్మ, ఆ ఏడు చేతుల పోషమ్మ వాళ్ళకి ఎల్లవేళల తోడు నీడై ఉండాలి. ఆయన ఆరోగ్యములు అష్ట భాగ్యములు ఇష్ట సంపదలు చేకూర్చి ఆడవాళ్లకు లక్కలేని బంగారం తక్కర కలిగి నిండ నూరెళ్ళ ముత్తైద తనవు దొరికి పుత్రపుత్రాది ఫలస్థిరస్సు కలిగి ఆ బొచ్చ గణపతి ఏకదంత మహారాజు కపిల నాథుడు మరి సిద్ధి బుద్ధి వినాయకుడు ఎల్లవేళల వాళ్లకు తోడై ఉండాలరా నాకన్న కొడుకో. మరి అదే విధంగా ఈ రోజు ఆ గణేశుని యొక్క జన్మదినము, అదే విధంగా పుట్టు బుధవారము గణేశుడు, మరి అమ్మవారు పార్వతమ్మకు ఇష్టమైనటువంటి ఆ యొక్క గణపతి వినాయకునికి ప్రతి ఒక్కరికి అన్న సంతర్పణము చేసి అన్నదాన కార్యక్రమం జరిపించాలనని మరి అదే విధంగా కంకణం కట్టుకున్నటువంటి దాతలు, అన్న ప్రసాద దాతలు మరి ఎవరెవరయ్యా అంటే మరి జక్కుల అంజయ్య గారు, మరి జక్కుల కుమరయ్య గారు చిన్న, మరి గరవంతుల రాజయ్య గారు, పాలకుర్తి సదయ్య, 25 కిలోలు, అందరు 25 కిలోలే. ఓకే, వాళ్ళకి ఎరికే నేను చెప్పుకుంటే 25 కిలోలు, 25 కిలోల బియ్యాన్ని వాళ్ళు సమర్పించిండ్రు. మరి అదే విధంగా పాలకుర్తి సదయ్య కూడా 25 కిలోలు. తరుగులనా తనుగుల రాజు అదేవిధంగా 25 కిలోలు, మరి మార్క శ్రీనివాసు గారు 25 కిలోల బియ్యము, మరి జక్కుల శ్రీనివాసు 20 కిలోలు ఏంటి ఇది పెరుగు, మరి పెరుగు, మరి అదేవిధంగా పెంచాల మల్లయ్య గారు 25 కిలోల బియ్యము, మరి జక్కుల నారాయణ జిలేబీ అనేది మరి 25 కిలోల జిలేబీ, కళ్ళు కనబడతలేవు అద్దాలు పెట్టాలి. జక్కుల లక్ష్మయ్య గారు 25 కిలోల బియ్యము. మరి వీళ్ళందరూ అన్న ప్రసాద దాతలు. అన్నదానము, వస్త్రదానము, నీళ్ల దానము మహా గొప్పలు అంటారు. అందుకే పంచభూతాలను ఎవరైతే దానము చేస్తారో వారికి ఆ భగవంతుడు ఎల్లవేళల తోడు నీడై ఉంటాడు. ఎంతో మందికి అన్న ప్రసాదము చేయాలి ఆ గణపతి వినాయకుని నవరాత్రుల ఉత్సవాలల్లా మేము అనుకోని తప్పకుండా చేస్తామని పెద్ద మనస్సును పెట్టి గొప్ప మనస్తత్వముతోటి నేను చెయ్యాలని అనుకుంటున్నా కానీ చేయలేదురా ఈ సంవత్సరం, మళ్ళొచ్చే సంవత్సరం చేద్దాము అని అనుకుంటారు. ఎందుకంటే ముందడికచ్చి ముందు చేసిన దాతలు ఆ భగవంతుడు వాళ్ళకి ఎల్లవేళల తోడు నీడై ఉండి మరి జిలేబి తినిపించిన దాతకు, మరి పెరుగు తినిపించిన దాతకు, ఈ అన్నప్రసాదం తినిపించినటువంటి దాతలకు ఆ గణేశుడు ఎల్లవేళల తోడు నీడై ఉండి మళ్ళొచ్చే సంవత్సరం 50-50 కిలోల బియ్యం ఇచ్చేటట్టు వాళ్లకు ఆ ఆరోగ్యాలు, అష్ట భాగ్యాలు, ఇష్ట సంపదలు చేకూర్చి, అగో మరి 50 కిలోలు ఇవ్వాలంటే ఎంత పెరగాలి, ఇంకా తేవాలి పెరుగుతున్నా కానీ ఇచ్చేదైతే ఆ భగవంతుడు తోడు నీడై ఉండి ఆ వినాయకుడు వాళ్లకు ఎత్తుకొని ఎల్లవేళల తోడు నీడై ఉండాలి. ఆ గణపతి వాళ్లకు పక్కన కూర్చుండి వాళ్లకు ధైర్యం చెప్పి ఆ భగవంతుడు తోడు నీడై ఉండాలి. ఆది గణ గణపతి ఆనందముతో దేవగణ గణపతో,
గణపతి ఆనందమూర్తో దేవగణ గణపతి
అయ్యో ఆది గణ గణపతి ఆనందముతో దేవగణ గణపతో,
ఆదిగణ గణపతి ఆనందమూర్తి దేవగణ గణపతి
భద్రభద్ర శుద్ధ భక్తి మీరా కొలచదవయ్యా,
పాదపాద శుద్ధ సమితి భక్తి వీరాలయ్యా
నాగవాసులైనా మీకు నమ్మి మక్కువలిడవలయో,
నాగవాసులైనా నీకు నన్ను కూరి వారు
గణపతి గణపతి నీకు పక్కన అయ్యా.
ఆదిగణ గణపతి ఆనందమూర్తి దేవగణ గణపతి
తొండముతో నీళ్లు తెచ్చి బండ మీద విల్లగట్టి,
కొండముతో నీళ్ళు తెచ్చి తోడరమ్ములన్న కడిగి
తొండముతో నీళ్లు తెచ్చి బండన పూలన్నీ ఇల్లు ఇల్లు తిరిగినవయ్యా అది గణపతి వినాయక తండ్రి.
ఆదిగణ గణపతి ఆనందమూర్తి దేవగణ గణపతి
ఎలుక వాహనం ఎక్కినవయ్యా ఏలినావు జనములన్నీ,
ఏకవాహన వ్యక్తులయ్యా ఎర్రలోకము తిరిగినవయ్యా.
ఎలక వాహనం ఎక్కినవయ్యా, ఎల్లు లోకము తిరిగినవయ్యా.
ఎలక వాహనం ఎక్కినవయ్యా, ఎల్లలోకము తిరిగినవయ్యా.
ఎలక వాహనం ఎక్కినవయ్యా, ఎల్లు లోకము తిరిగినవయ్యా. వాడు వాడా తిరిగినావు,
వారి భక్తి చూసినావు,
ఇల్లు ఇల్లు తిరిగినావు, వీరి భక్తి చూసినావు.
ఆదిగాన గణపతి ఆనందమూర్తి దేవగణ గణపతి.
ఆది గణపతి ఆనందమునితో
ఆనందమూర్తి దేవగణ గణపతి. ఆదిగాన గణపతి ఆనందమూర్తి దేవగణ గణపతి.
అయ్యో మెత్తడి మెత్తాడి అరటి పళ్ళు మేలైన ఖర్జూర ఫలములు,
మెత్తడి మెత్తాడరాని వల్లు మేలైన ఖర్జూర బలములు.
మెత్తడి మెత్తడి అరటి పళ్ళు మేలైన ఖర్జూర పళ్ళు, చక్కని సార పలుకులు స్వామి గణపతి నీకు మొక్కదా.
ఆదిగాన గణపతి ఆనందమూర్తి దేవగణ గణపతి.
ఆది గణపతి ఆనందముతో
ఆదిగాన గణపతి ఆనందమూర్తి దేవగణ గణపతి.
మరి బొజ్జ గణపయ్యాకి హరి హరి రఘునందన.
జై. హాయ్ రామ.
అమ్మవారు పార్వతమ్మ గంప సంకర పెట్టుకోని బిందెనెత్తిన పెట్టుకోని నా భర్త కోరుకున్న వస్తువులు చెప్పిండు బ్రాహ్మణయ్య.
హా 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 హా
నాకు బిడ్డ పుడుతుంది, ఆడబిడ్డలు పుడతారు, ఇక నా ఇల్లంతా పోరగల్లే అనుకోని ముందడుగు మూడు అడుగులు వేయంగానే ఎడుదూస్తే జంగలి 80 ఆవిడున్నది, తొవ్వ దొరుకుతలేదు, కానస్తలేదు.
హా
3 గడియలు అడవిలో తిరిగింది.
హా హా
ముక్కు పట్టుకొని నా తండ్రి లోకాల శంకర నానా, నీ బాంచను నీ భార్య ఎరగాల, నాకు తొవ్వ దొరికేవనప్పుడు మనుషులు అనుకున్నదో అర్రర్రర్రర్ర అని ఎండుకొండ తొవ్వలు దొరుకుతున్నాయి ఆ పార్వతమ్మకు.
హా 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 హాయ్ రామ.
బ్రాహ్మణ అవతారముతో.